ఇక్కడనేనా?
అంటే
టీచర్ జాబ్లు వచ్చినాయా? వచ్చినాయా?
మీ నాన్న ఎక్కడ చనిపోయిండమ్మా? వీళ్ళ నాన్న దుబాయ్లో చనిపోయిండు, ఐదు లక్షల రూపాయలు వచ్చినాయి. వీళ్ళ అన్న జమ్మూ కాశ్మీర్లో.
ఫోకస్ కొద్దిగా ఎన్నికి వచ్చేసింది దీనికి.
చిన్న
ఇక్కడ ఫోకస్ ఓకే.
ఒకటి కొడుకు.
రోలింగ్.
పదిహేను ఇక్కడ ఉంటే ఏమో ఏం పని చేయాలని బయట అయితే వచ్చాను. ఆడ పదిహేను వందల జీతం, పదిహేను వేల జీతం అంటే రెండు మూడు రోజులు చేసుకుంటాను.
సరిపోతుంది కదా?
బిడ్డకి సిక్స్ ఇయర్స్ ఉంది. ఆయనకి పెళ్లి చేసుకుని ఎట్లా సెటిల్ అయ్యింది.
మీ భార్య మీరిద్దరు కలిసి అంటే.
ఎట్లా జరిగింది చంద్రన్న?
అక్కడ యాక్సిడెంట్ అయింది సార్. ఇప్పుడు గల్ఫ్ పోడు లేబర్ మీద పోయినాడు.
ఉమ్.
లేబర్ మీద పోయి మూడు నాలుగు ఏళ్ళు పని చేసుకున్నాక అదేది పదిహేను వేల జీతం వస్తుంది.
ఉమ్.
పదిహేను వేల జీతం నాకు ఇక్కడ ఏం నిండుతలేమో, నేను లైసెన్స్ తీసుకుంటా అంటే సరే అయితే బాప అని నేను అన్నా. లైసెన్స్ తీసుకున్నాను, లైసెన్స్ వచ్చింది. అక్కడ కంపెనీ కూడా బండి ఇచ్చింది. బండి ఇచ్చింది. అట్లా ఆడ ఈ రెండేళ్ళు నడిపినాక జీతం పెరిగింది, జీతం పెరిగింది.
జీతం పెరిగిందా మరి అప్పుడు?
అయితే ఆ సంవత్సరం రెండేళ్ళు అయినాక ఇంకొక సంవత్సరం వీసా ఉంది. వీసా ఆరు నెలల ముందు వచ్చి పెళ్లి చేసుకుని నేను అటే ఉంటా, ఇంత దాకా ఉంటా, నన్ను ఇప్పుడే రమ్మంటుర్రు అని అంటే సరే అయితే బాప అన్నాను.
ఉమ్.
దాని తర్వాత ఇట్లా జరిగిపోయింది.
ఎట్లయిందట యాక్సిడెంట్?
ఈ యాక్సిడెంట్ అంటే మన పిల్లాడే డ్రైవర్ చేస్తుంది.
ఉమ్.
మరి ఆడ పోయి మనోడు గుద్దింది తెలియదు, ఆ వచ్చే బండి గుద్దింది తెలియదు. అంటే బండ్లు ఎవరి వాళ్ళకే ఉంటాయండి ఒక రస్తా. కాకపోతే మరి అది ఎట్లయిందన్నది ఇక మనకు అంత తెలియదు సార్.
అంటే దించే తలిగి పోయిండా?
ఎక్కించుకురాను పోయిండు.
ఓకే.
పని ఉన్న వాళ్ళని ఎక్కించుకురాను పోతుండే.
సోలాపూర్లో ఉంటు సోనాపూర్లో ఉంటుండేనా మనోడు? మనోడు ఏడా?
అజ్మాన్లు ఉంటాడు, అజ్మాన్లు ఉంటాడు.
అజ్మాన్లో ఉంటుండే.
ఫస్ట్ సోనాపూర్ ఉండే, సోనాపూర్ నుంచి అజ్మాన్ పంపిండు అక్కడ.
ఉమ్. ఇప్పుడు ఇవేనా ఇది డెత్ సర్టిఫికేట్ ఇవన్నీ?
అయ్యే సార్.
ఉమ్. చనిపోయినప్పుడు ఇరవై ఆరు ఏళ్ళు.
ఇరవై ఆరు ఏళ్ళు సార్. ఇక వచ్చి పెళ్ళి చేసుకుంటే మంచి రోజులు కూడా లేవు కదా, ఇప్పుడు వచ్చి ఏం చేయాలి?
చాలా బాధనే చంద్రన్న.